Hello friends, Bhakthi Samayam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో navadurga అవతారాలలో రెండవ అవతారమైన బ్రహ్మచారిణి అమ్మవారి గురించి, అలానే అమ్మవారి ఆవిర్భావం ఎలా జరిగిందో, ధ్యాన శ్లోకం ఏంటో, ఇంకా అమ్మవారిని పూజిస్తే కలిగే ఫలితాలేంటో, అమ్మవారి ఆలయం ఎక్కడ ఉందో, ఇంకా అమ్మవారికి ఆ పేరు ఎలా వచ్చిందో, తన రూపం ఎలా ఉంటుందో, ఆయుధాలేంటి, అలానే అమ్మవారి విశిష్టత ఏంటి అనే విషయాలను ఈ వీడియో ద్వారా చక్కగా తెలుసుకుందాం. అయితే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శరన్నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజున అంటే ఆశ్వయుజ శుక్ల విదియ నాడు అమ్మవారు నవదుర్గల్లో రెండవ అవతారమైన బ్రహ్మచారిణి రూపంలో దర్శనమివ్వనున్నారు. గురువు వద్ద బ్రహ్మచర్యాశ్రమంలో తోటి విద్యార్థినులతో ఉండే అమ్మవారి అవతారం ఇది. ఈమె పార్వతీదేవి యొక్క తపస్విని రూపం. తపస్సు, స్థిరత్వం మరియు అచంచలమైన భక్తికి ప్రతీక. ఈ రూపంలోని అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకు దివ్య జ్ఞానం వస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాక ఈ తల్లిని పూజించిన వారికి మరణ భయం అనేది ఉండదని నమ్ముతారు. ఈ సందర్భంగా అమ్మవారికి ఆ పేరు ఎలా వచ్చిందో, తన రూపం ఎలా ఉంటుందో, ఆయుధాలేంటి, అలానే విశిష్టత ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ధ్యాన శ్లోకం చూద్దాం. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. బ్రహ్మచారిణి మాతను తపస్సు చేసే దేవత అంటారు. తన పేరుకు భిన్నమైన అర్థాలు ఉన్నాయి. ఈ అమ్మవారు తెల్లని చీరను ధరించి కుడి చేతిలో జపమాల, అలానే ఎడమ చేతిలో కమండలంను ధరించి భక్తులకు దర్శనమిస్తుంది. జపమాల ధ్యానాన్ని, అలానే కమండలం భౌతిక కోరికలపై ఆధిపత్యాన్ని, ఆధ్యాత్మిక పోషణను సూచిస్తాయి. ఈ అలంకారం సంయమనం, స్పష్టత మరియు క్రమశిక్షణతో కూడిన సాధనను దృశ్యమానంగా బోధిస్తుంది. అందుకే బ్రహ్మచారిణి దేవి కఠోర తపస్సు చేసే దేవతగా ప్రసిద్ధి చెందింది. ఈ అమ్మవారిని పూజించడం వల్ల భక్తి, సిద్ధి రెండూ లభిస్తాయని పండితులు చెబుతారు. దుర్గాదేవి ఈ రూపంలో కొన్నేళ్ల పాటు తీవ్రమైన తపస్సు చేయడం కారణంగా బ్రహ్మచారిణిగా పిలువబడింది. ఈ దేవి కఠోర తపస్సు చేయడం ద్వారా పరమేశ్వరుని అనుగ్రహం పొందింది. అందుకే ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల ఐశ్వర్యం, జ్ఞానం, వైరాగ్యం, సహనం, ధైర్యం వంటివి లభిస్తాయని పండితులు చెబుతారు. ఇంకా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరైతే తమ జాతకంలో కుజదోషాలతో ఇబ్బందులు పడుతూ ఉంటారో వారందరూ కూడా బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించడం వల్ల ఆ దోషం నుండి విముక్తి పొందవచ్చు. అంతేకాక మీ జన్మకుండలిలో అంగారకుడి స్థానం కూడా బలపడి మీకు ఆస్తి సంబంధిత విషయాలలో విజయం చేకూరుతుంది. అందుకే ఈ పవిత్రమైన రోజున బ్రహ్మచారిణి అమ్మవారిని ఖచ్చితంగా పూజించాలని పండితులు చెబుతున్నారు. అసలు అమ్మవారికి బ్రహ్మచారిణి అనే పేరు ఎలా వచ్చింది అని అంటే, పురాణాల ప్రకారం పర్వతరాజు అయిన హిమవంతుడు పుత్రికగా పార్వతీదేవిగా జన్మించిన ఈ మాత శివయ్యను భర్తగా పొందాలని నారదుని సూచన మేరకు కఠోర తపస్సు చేసింది. తన కఠోరమైన తపస్సు కారణంగా అమ్మవారికి తపశ్చారిణి అంటే బ్రహ్మచారిణి అనే పేరు వచ్చింది. ఆమె తపస్సు సమయంలో కొంతకాలం పాటు పూలు, పండ్లు, ఆకులను మాత్రమే తినేది. ఆ తరువాత ఆకులు తినడం మానేసింది. తన కఠోరమైన తపస్సుతో శివయ్యను మెప్పించింది. బ్రహ్మ అంటే అన్నీ తెలిసిన, తానే జగత్తుగా కలిగిన, స్వయంగా దైవం, జ్ఞానం కలిగిన అనే అర్థం వస్తుంది. చారిణి అంటే చర్య కదలడానికి స్త్రీ రూపం. కదలడం అంటే ఒక పనిలో నిమగ్నమవడం, ఒక దానిని అనుసరించడం వంటి అర్థాలు వస్తాయి. మొత్తంగా బ్రహ్మచారిణి అంటే బ్రహ్మచర్యంలో ఉన్నది అని అర్థం. ముఖ్యంగా వేదాధ్యయనం చేసే వివాహం కాని విద్యార్థిని అని అర్థం. ఇక అమ్మవారి ఆవిర్భావం ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పార్వతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుకుంది. ఆమె తల్లిదండ్రులైన మేనకా హిమవంతులు అది దుర్ఘటమైన కోరిక అని చెప్పినా కూడా వినకుండా ఆమె పట్టుదలతో శివుని కోసం ఐదు వేల సంవత్సరాలు తపస్సు చేసింది. తారకాసురుడనే రాక్షసుడు శివుని సంతానం చేతిలో తప్ప చనిపోకుండా వరం పొందాడు. సతీదేవి వియోగంలో ఉన్న శివుడు తిరిగి వివాహం చేసుకోడని, ఆయనకు సంతానం కలిగే అవకాశం లేదు కాబట్టి ఆ రాక్షసుడు అలా వరం కోరుకున్నాడు. కానీ భవానీ పార్వతీదేవిగా జన్మెత్తి శివుని కోసం తపస్సు చేస్తోందని ముందే తెలిసిన దేవతలు పార్వతీదేవిపై శివుడికి ప్రేమ కలిగేలా చేయమని మన్మధుణ్ణి కోరతారు. శివునిపై పూలబాణం వేసిన మన్మధుణ్ణి దగ్ధం చేస్తాడు శివుడు. అయినా సరే నిరాశ చెందని పార్వతి శివునిలాగే ఉండేందుకు బ్రహ్మచారిణి అయి తపస్సు చేస్తూ ఉంటుంది. అలా బ్రహ్మచారిణి అవతారంలో ఘోర తపస్సు చేస్తుంది అమ్మవారు. ఈ విధంగా సన్యాసిని అయి తిరుగుతూ తనకు సేవ చేస్తున్న పార్వతీ పట్ల అనురాగం పెంచుకుంటాడు శివుడు. కానీ సతీదేవి తప్ప ఇంకెవ్వరూ కూడా తన భార్య కాలేరని భావించి శివుడు తన గురించి తానే పార్వతీదేవికి తప్పుగా చెప్తాడు. తాను దొంగ సన్యాసిని అంటూ స్వనింద చేసుకుంటాడు. కానీ పార్వతీదేవి ఆ మాటలేవి కూడా నమ్మకుండా తన తపస్సు తీవ్రతరం చేస్తుంది. చివరికి శివుని పట్టుదల కన్నా కూడా పార్వతీ ప్రేమే గెలవడంతో ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. ఇంకా ఈ నవరాత్రుల వేడుకల్లో రెండో రోజున ఉదయం లేదా సాయంత్రం వేళ బ్రహ్మచారిణి పూజ చేసేవారు ఈ మంత్రాన్ని జపించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఓం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యై నమః. అలానే navadurga మంత్రం వచ్చేసి ఓం దేవి బ్రహ్మచారిణ్యై నమః. యా దేవి సర్వభూతేషు బ్రహ్మచారిణి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ మంత్రాలను వీలైనన్నిసార్లు పఠిస్తూ అమ్మవారిని ఆరాధిస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇక ఈ రెండవ రోజున బ్రహ్మచారిణి అమ్మవారికి నైవేద్యంగా ఏమి సమర్పిస్తామో తెలుసుకుందాం. బ్రహ్మచారిణి అంటే తపస్సు, జ్ఞానం కలిగిన దేవత. అందుకే ఆమెకు తేలికపాటి శుభప్రదమైన నైవేద్యాలను సమర్పించడం ముఖ్యం. ఈ నైవేద్యాలు ఆమె తపస్సు యొక్క పవిత్రతను సూచిస్తాయి. కనుక పాయసం, దద్దోజనం, బెల్లంతో చేసిన పానకం, తీయని పండ్ల రసం లేదా తాజా పండ్లు. ఇక్కడ ఆర్భాటం కంటే తపస్సుకే ప్రాధాన్యత ఎక్కువ. తక్కువ వస్తువులు, ఎక్కువ శ్రద్ధ. ఈ విధంగా అమ్మవారిని పూజించడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభించి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాఫీగా సాగిపోతాయని, ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారని పండితులు చెబుతున్నారు. బ్రహ్మచారిణి అమ్మవారి దేవాలయం మనకు ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో దుర్గాఘాట్ వద్ద ఉంది. ఇదండి navadurga రూపాల్లో రెండవ అవతారమైన బ్రహ్మచారిణి అమ్మవారి గురించి తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మీ మా Bhakthi Samayam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.